3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
Subhadradevi నేను వచ్చినాక డోల బామా బామో పచ్చి బాలు తెచ్చి పాదములు కడిగి పాదముల వడ్డ నీళ్లు పైన తల్లుకున్నవమ్మా. ఆగో ఏ భార్య ఏ భర్తకు చేరటువంటి పూజ నాకు చేసినట్టు అనిపించే. అందుకొరకే అంటారు అవలాల అక్కలాల ఇల్లు చూడు ఇల్లాలు చూడు అని అంటారు. ఆగో ఇంటి లక్షణమేమో ఇంటి ముందు పందిరి చెప్తుందాట. ఇంటి లక్షణం ఇంటి ముందు పందిరి చెప్తుంది. ఇల్లాలి లక్షణం అంటే ఇంటి ముందు వాకిలే చెప్పుతుంది. ఆగో ఇంటి లోపల భార్య అనేది ఎట్లుండాలి, ఇంటి లోపల భార్య అనేది ఎట్లా ఉండాలని అంటే ఇంటి లోపల మొగోడు లంగైన సంసారం వెళ్తుంది, దొంగైన సంసారం వెళ్తది. కానీ ఇంటి లోపల ఆడది తెలివి కల్లది కావాలి. చేసుకున్న భర్త మొరటోడాయి పొద్దురాక పుట్టడు కట్టం వేసి ఓ 100 రూపాయలు సంపాదించుకొచ్చి భార్య చేతులు పెట్టినట్టయితే ఆ ఇంటి లోపల ఉన్న తెలివి కళ్ళ ఆడదైనట్టయితే ఆ 100 రూపాయలను 150 రూపాయలు వేసి సంసారాన్ని పెంపు చేసిందాన్ని ఆడదని అంటారు. అందుకొరకే అంటారు అవలాల అక్కలాల. ఆగో ఇంటి లోపల చూడుండ్రి, మరి మొగోంది కట్టం కావాలి, ఆడోళ్ళది గురం కావాలి. ఆగో మొగోడు మొరటోడాయి గట్టుకు పోయి కట్టెలు కొట్టుకొచ్చినట్టయితే ఆ కట్టెలను పొయ్యి కింద పెట్టి కూరండి అన్నమండి ఆగో బొగ్గులు చల్లార్పుకొని బతికిందా అని ఆడదని అంటారు. 3 ముళ్ళ బంధము బామా 7 అడుగుల అనుబంధం అంటారే. ఆడిదెక్కనో పుడుతుంది చూడుండ్రి అవలాలా, ఆడిదెక్కన్న పుడుతుంది మగోడెక్కన్న పుడతాడు. నడవ 10 మంది కలిసి పెళ్లి చేస్తారు. పెళ్లి చేసిన నాడు తాలి కొరకు తల వంచుకొని భర్త వెనువెంబడి వచ్చేది భార్య అని అంటారయ్యా. ఇదేమి చిత్రమో కాని చూడుండ్రి, ఆడోళ్ళ మెడలోపల తాలి వడంగానే ఆగో భర్త అన్న ప్రేమ భార్య కలుగుతది, భార్య అన్న ప్రేమ భర్త కలుగుతుందాట. అందుకొరకే ఆడోళ్లకు చేసుకున్న భర్త ఒక్కడు మంచోడు కావాలని అంటారు. భర్త ఒక్కడు మంచోడు అయినట్టయితే అవ్వను మరిపిస్తాడు, అయ్యను మరిపిస్తాడు, తోడ పుట్టిన వాళ్ళను కూడా మరిపించేటోడు భర్త అని అంటారయ్యా. ఇక అట్లా కాకుండా చేసుకున్న భర్త వాడు తాగు పోతోడో లంగో దొంగ అయినట్టయితే ఆగో మాట మాటకు అవ్వాది కత్తది బిడ్డలకు, మాట మాటకు అయ్యాది కత్తడు, అవ్వగారితో చూస్తారు బిడ్డలు.
భార్య భర్తల బంధమని అంటే మన కంట్లే కనుగుడ్డుతోని వచ్చిండ్రు, కంటి రెప్పతోని వచ్చిండ్రు. మన కంట్లే కనుగుడ్డు అటువంటిది భార్య ఆట, కంటి రెప్ప అటువంటోడు భర్త ఆటనయ్యా. ఆగో కంట్ల కనుగుడ్డుకు ఏ కష్టం వచ్చినా కంటి రెప్ప కాపాడుకుంటూ వస్తుందాట. మరి భార్యకు కష్టం వస్తే ఇంటి లోపల భర్తనటోడు కాపాడుకుంటూ రావాలని అంటారు. బామా సుభద్రదేవి ఆగో సతిని పెళ్ళాడేది సంసార సుఖము కొరకే, సుతుల పోషించేది ముందు గతుల కొరకే అని అంటారు. ఆగో సతి అంటే భార్య, సుతులంటే కొడుకులు బిడ్డలు. కొడుకులేమో పెడితే కూర్చొని కుంగ తిందామని ఏ తల్లిదండ్రి కోరుకోరు. ఆగో కుక్కిల పడ్డనాడు అరుసుకొని అవతల వారేసి ఎడమ చేత కాటానికి అగ్గి పెట్టేటోడు కన్న కొడుకు కావాలని కోరుకుంటారయ్యా. ఇంటి లోపల భర్త కష్టం వస్తే భార్యతోని చెప్పుకోవాలి, భార్య కష్టం వస్తే భర్తతోని చెప్పుకోవాలి. నువ్వు నాకు భార్యవు బామాను, నీకు భర్తను కాబట్టి నువ్వు ఏమి లేక బామా బామా చిన్నవైనవే బామా, నీకు చీరలు లేక బామా, చిన్నవైనవే బామా, నీకు రంది కలిగినావా బామా, సొమ్ములు లేకనే బామా, నువ్వు సొమ్మసిల్లినావా బామా, చెల్లె ముక్కు పుల్లా బామా, నీకే కావాలా బామా, నీ నడుముకు వడ్డాలం బామా, నీకే కావాలా బామా, నీ కాళ్ళకు పట్టిలే బామా, నీకే కావాలా బామా. దేవి
ఎన్టీఆర్ ఫోన్
ఒకవేళ నువ్వు కోరుకున్నట్టయితే బుజ్జి, నువ్వు కోరుకున్నట్టయితే ఈ కదంబపూర్ మొత్తము గొల్లపల్లె కూడా మొత్తం నీకు రాసి పట్ట చేసిపోతాము. లేదా
అబ్బో, అయితే నేను ఏది కోరుకుంటా అది ఇస్తా, అవసరమైతే కాదు లేదనుకుంటే కదంబపూర్ గొల్లపల్లి మొత్తం నా పేరు మీద పట్టేస్తా అంటున్నావా?
అయితే ఎట్లా మంచిదే ఇలా కోరుకో.
అంతే అంటున్నావా? నీదేనా ఊరు రాసిస్తా అంటావా?
రాసి తూకుంటారా మరి ఈ ఊరు ఆయన ఈ ఊరైతే
సరే,
ఎట్లనే?
అందరు ఊరుకుంటారు అంటే నువ్వు ఒక్కడు అంటూ
ఆహా, నువ్వు రాసిస్తానంటున్నావు కానీ మరి ఈ ఊరు మీ తాతదా మీ తండ్రిదా ముత్తాత అంటున్నావు. నోరు మంచిదైతే ఊరు అంత చుట్టాలట. మన నోరు మంచిదా? ఏ అవ్వ ఇంటికన్నా పోయి అవ్వ నాకు ఆకలి బాగైతుందని అంటే అదెంత మాతకారం బిడ్డ రారమ్మ అని ఇంట్లో కూర్చుండబెట్టి ఇస్తారు వేసి అన్నం పెడతారు. మరి అవ్వ అన్నది గిదే నోరు, అయ్య అన్నది గిదే నోరు, ఏందిరా అనేది గిదే నోరు, ఏంది అనేది గిదే నోరు. అందుకొరకే అంటారు మాట్లాడేదేమో నోరు అట, ఆగో దెబ్బల వాడేది ఈ పని అంటారు. ఓ తల్లులారా, ఆగో బామ సుభద్రదేవి, ఏడేడు మేడల్ల నీకు ఏమి తక్కువై బాధపడుతున్నావో ఆగో కోరుకోమంటున్నాడే ఆ శుభశీల రాజు. ఏం కావాలి చెప్పు.
ఆ కన్న తల్లి సుభద్రదేవి నవ్వా హగ చూడండి అవ్వలాలో, ఆ తల్లి సుభద్రదేవి భర్త వచ్చేడి రాకడతోటి చూసింది, పచ్చిపాలతోటి భర్త పాదములు కడుక్కున్నది. ఏడేడు మేడల్లో నింపుకున్నాక వంటశాలల్లో కూర్చుండబెట్టినాక బుక్కకొక్క ముచ్చట చెప్పుతంటే భర్తకు మనసులో పడతలేదు. బామా నీకేమైంది బామా, నా తోటి చెప్పు అన్నాక కన్న తల్లి సుభద్రదేవి ఇక గుట్టోల కన్న తల్లి ఓ దేవుడా,
గుట్టోల కన్న తల్లి ఓ దేవుడా,
అయ్యో గుట్టోల కన్న తల్లి సుభద్ర,
గుట్టోల కన్న తల్లి సుభద్ర,
ఇక కుపోల కూలినాది నారాయణ,
గుట్టోల కూలినాది నారాయణ,
ఇక భర్త ప్రాణాల కాడ ఓ దేవుడా,
భర్త ప్రధాన కాడ ఓ దేవుడా,
ఇక ధరణి మీద పడ్డది రా సుభద్ర,
తండ్రి మీద పడ్డది రా సుభద్ర,
నేను ఏమంట కోరుకుందు ఓ
ఏమైందమ్మా?
ఏమంట కోరుకుందు వనాలా,
నాదా, నేను ఏమంట కోరుకుందు ఓ నాదా,
ఏమంట కోరుకుందు వనాలా,
మనకు ఎక్కి చూడ ఎండి మేడ ఓ నాదా,
ఎక్కి చూడ ఎండి మేడ వనాలా,
మనకు దిగుతుల బంగారు మేడ ఓ నాదా,
దిగుతుల బంగారు మేడ వనాలా,
ఇక లాలి మేడ లక్క మేడ ఓ నాదా,
లాలి మేడ లక్క మేడ వనాలా,
నాదా లక్క చిత్తారు మేడ ఓ నాదా,
లక్క చిత్తారు మేడ వనాలా,
ఇక ఎక్కి చూడ ఎండి మేడ ఓ నాదా,
ఎక్కి చూడ ఎండి మేడ వనాలా,
మనకు ఎక్క గుర్రాలు ఉండే ఓ నాదా,
ఎక్క గుర్రాలు ఉండే వనాలా,
మనకు ఏలా రాజ్యాలు ఉండే ఓ నాదా,
ఏలా రాజ్యాలు ఉండే వనాలా,
మన శుభసేన పట్టణంలో ఓ నాదా,
శుభసేన పట్టణంలో వనాలా,
ఇక ఏంటంట మన ఇంట్లో ఓ నాదా,
అయ్యో ఎన్నంటే మన ఇంట్లో వనాలా,
అది పిండితో సమానమయ్యా ఓ నాదా,
ఎండుతో సమానమయ్యా వనాలా,
మరి ఏం కావాలమ్మా?
నాదా బంగారం అంటే ఇంట్లో ఓ నాదా,
బంగారం అంటే ఇంట్లో వనాలా,
మనకు బానిసాయి తిరగబట్టే ఓ నాదా,
పనిసాయి తిరగబట్టే వనాలా,
నా పాపగారి గర్భవంతు ఓ నాదా,
నా బాబగారి గర్భవంతు వనాలా,
నాదా అమ్మంట పిలుస్తుదాకు ఓ నాదా,
అమ్మంటే నాకు వనాలా,
ఇక ఆడి విల్లన్నలేదు ఓ నాదా,
శివ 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 దేవి
ఆడవీళ్ళన్నలేదు వనాలా,
నాదా బాబంట విలువనయ్యా ఓ నాదా,
బాబంట విలువనయ్యా వనాలా,
నాద ఒక్క కొడుకు ఉన్నాడయ్యా ఓ నాదా,
ఒక్క కొడుకు ఉన్నాడయ్యా వనాలా,
మన కొడుకు మంతరాజు ఓ నాదా,
మన కొడుకు మంతరాజు వనాలా,
ఇక ఒక్క కొడుకు తోడనయ్యా ఓ నాదా,
ఒక్క కొడుకు తోడనయ్యా వనాలా,
నాదా మనకొక్క బిడ్డ ఉంటే ఓ నాదా,
మనకొక్క బిడ్డ ఉంటే వనాలా,
తవ్వంత ఆడిదుంటే ఓనాదా,
అయ్యో అత్తవంతా ఆడుతుంటే ఓనాదా,
అది తల్లి కాతరన్నదయ్యా ఓనాదా,
తల్లి కాదరన్నరయ్యా ఓనాదా,
ఇక ములకంత మగవాడు ఓనాదా,
అయ్యో ములకంత మగవాడు ఓనాదా,
అది తండ్రి కాతరన్నదయ్యా ఓనాదా,
తండ్రి కాదరన్నరయ్యా ఓనాదా,
నేను దూసి జడాలేసుకుంటే ఓనాదా,
దూసి జడాలేసుకుంటే ఓనాదా,
నాకు జడాలిప్పి ఆడు ఇల్లాలే పాయనా,
జడలిపే ఆడవిల్లాలే బాయనా,
నేను ఇళ్ళకి ఉగ్గు పెడితే ఓనాదా,
నేను ఇళ్ళకి ముగ్గు పెడితే ఓనాదా,
ముగ్గు వరకు ముద్దు బాల లేబాయనా,
ముగ్గు మలవ ముద్దు బాలాలే బాయనా,
ఇక ముద్దు వరకు ముద్దు బాల లేబాయనా,
ముగ్గు మలవ ముద్దు బాలాలే బాయనా.
ఓ నాగ ప్రాణేశ్వరా,
బామా
కనబడని దేవుని కన్నా కనబడే భర్తనే దైవం నేను పూజించినయ్యా. భర్త మేలు భాగ్యం మేలు పురుషుడు మేలు పుణ్యం మేలనుకున్న నాదా, అత్తమామల సేవలు చేసే అల్లి రాణిని భర్త సేవలు చేసే భాగ్యవతిని నేనున్ననయ్యా.
దేవి
ఓ నాదా ప్రాణేశ్వరా, ఎంతైనా గాని నాదా, మీ మగవాళ్ళ గుండంటేనే అది ఓటు గుండంటారయ్యా, మా ఆడవాళ్ళ గుండంటేనే అది జాలి గుండంటారయ్యా.
బామా దేవి
అవ్వలాల తల్లి కడుపు లోపల నలుగురు కొడుకులుండని అవ్వ చచ్చిపోయినా అయ్య చచ్చిపోయినా ఆ మూల కూర్చుండి ఈ మూల కొగలు కూర్చుండి మోకాళ్ళ సందున తలకాయ పెట్టుకొని కుములుకుంట నాలుగీతలు గీస్తాడు గాని మగవాడు ఆడ తల్లి లెక్క గొల్లెత్తి ఎడవరంటారే అవ్వా. ఓ నాద ప్రాణేశ్వరా, మనం చచ్చిపోయిన నాడు మన కొడుకు మంటవారాలు పట్నాల గడ్డల్లా మనల్ని ధర్మంగా దానం చేస్తాడు గాని మనం చచ్చినాక గాకిట్ల వంట పెట్టిన నాడు,
బామ్మ ఏడవకే
గాకిట్ల వంట పెట్టిన నాడు నాదా తలాపు కూర్చుండి ఎడుతున్నందుకు మనకొక్క బిడ్డ లేదు.
ఏడవకే
అదే ఒక్క బిడ్డ ఉంటే, ఒక్క బిడ్డ ఉంటే ఇక 20 ఏళ్ళ బిడ్డకు, ఇక ఎదిగినా మన బిడ్డకు మనం పెళ్లి చేసినాక, మనం పెళ్లి చేసినాక ఇక అత్తవారి ఇంటికి ఇక సాగనంపినాక రేపు రేపటి కల్లా వృద్ధుల మానంగా ఇక ముసలల్లా వాయి మన తర్వాత వాయి మన మోకాళ్ళు నాదా అవి ముందటికి అయి ఇక మోచేతులు నాదా ఇక ఎనుకాకు అయి ఇక మంచములా పడి ఇక మనం చచ్చిపోతే
ఒక్క బిడ్డ ఉండే, ఒక్క బిడ్డ ఉండే, 20 ఏళ్ళ బిడ్డకు ఎదిగినా మన బిడ్డకు పెళ్లి చేసినాక, పెళ్లి చేసినాక అత్తవారే ఇంటికి సాగనంపినాక రేపు రేపటి కల్లా ముసలల్లా కడవ తక్కువ వాయి మోకాళ్ళు నాదా ముందడికి మోచేతులు నాదా వెనకకు వాయి మంచముల వాడి మనవులు వచ్చిపోతే
బామా
నాదాగా మంచముల పడి వృద్ధవనంగా ముసలల్లమయ్యి మోకాళ్ళు ముందరికయ్యి మోచేతులు వెనకకయ్యి నాద మనము చచ్చిపోయినాక మనం చచ్చిపోయిన వార్త మన బిడ్డలకు తెలవంగా గా బిడ్డలు చేళ్ళల్లో ఉన్న చిలకల్లో ఉన్నా తేనలక చిలకలక అవ్వలారా మా అవ్వగారింటి కాడ మా అవ్వ చచ్చిపోయిందంటున్నాని గా బిడ్డలు ఇళ్ళనక ఇరువారవనక తలుపలక తాళవనక గిరగిర ఇంటి గురిగేసి చేసుకున్న భర్త తీసుకొని కడుపులో పుట్టిన కళ్ళ కొడుకుల బిడ్డలుంట తీసుకొని నా అమ్మగారి మరిగాన్ని చూసేస్తున్నాని అవ్వలారా మా అమ్మ ఆఖరి ముఖం చూసేస్తున్నాని గా బిడ్డలు నాదా వాళ్ళు ఏడు వాడాలెల్లా
బామా
ఏడు వాడాలెలా ఏడు వాడాలెలా ఏడుసుకుంటా నాదా మన బిడ్డలు నాదా మన మీద వాడి మన ఇంటికి వచ్చి
ఏడు వాడాలెల్లా ఇక ఎరుసుకుంటా నాదా ఇక మన బిడ్డలు నాదా ఇక మన మీద వాడి ఇక మన ఇంటికి వచ్చి చచ్చిపోయిన మన మీద పడి నాదా అమ్మా అమ్మని వేడ పోతివి అమ్మో నీ బిడ్డలంటే నీకు లేని ప్రేమ ఉండే నీ బిడ్డలు వచ్చినవే అమ్మా అమ్మ మాతోటి మాట్లాడాలి కోడిగడ పెంట మీద నూకలేరు కోరి ఎట్టెట్లా ఒక్క ఒక్క ఎత్తు ముక్కుతుందో అవ్వా కరిపు మీరేసి అవ్వ అవ్వ మా కట్టం చూస్తున్నావా అవ్వ అవ్వ మా సుఖం చూస్తున్నావా అవ్వా కడికాత్ర బాలు చేసి అవ్వ కడిగద్దల బాలు చేసి అవ్వ అవ్వ నీతో మనము చూసుకున్నావా అవ్వ బిడ్డల కట్టబడి వస్తావా ఏ అవ్వ బిడ్డల సుఖపడి వస్తావా అవ్వ అని ఇక మన బిడ్డలు నాదా ఒక్క ఒక్క మాట ఇక అల్లి చూసుకుంటా ఆడ బిడ్డలు ఏడతారు నాదా.
మన బిడ్డలు నాదా ఒక్క ఒక్క మాట తల్లించకుండా బిడ్డలు నాదా
ఆ వాడకట్టోళ్ళు చూసి ఈ వాడకట్టోళ్ళు మన ఇంటికి వచ్చి అయ్యో బిడ్డలారా మీ అమ్మ ఆఖరి మాట కన్నా నోసుకోబోతిరి బంగారు చెంచతోటి కింద మీ అమ్మకు జీగన్న పోయకపోతిరాని ఆ వాడకట్టులు ఏడవంగా మన బిడ్డలు మన మీద పడి ఏడుస్తున్నాడు. మన బిడ్డల కన్నీరు మన మీద పడ్డనాడు.
బామా
అది సచ్చినావల జీవి ఇక సచ్చినావల జీవి అది స్వర్గమందును నాదా ఇక గావాకి నాదా ఇక మనకు లేక పాయే ఇక ఆడబిడ్డలు లేని అవి సావులావాదాలు అవి అరటివాడు లేని ఇక చేత అయ్యా రాదు, సొన్నాయి లేనిదో పెళ్లి అయ్యా రాదు, ఇక శివుని కట్టలేని జారు కొట్ట రాదు, ఈ శృతి లేని నాదా కథ చెప్పరాదు, మనకు మతి లేని మాట మాటలాడ రాదు, ఆత్మ లేని చుట్టరికము స్నేహం ఓనాటికే రాదన్నారు నాదా.
సత్యనామణ జీవి సత్యనామణ జీవి సరగమందరు నాదా గాబాకి నాదా ఇక మనకు లేక బాయే ఆడబిడ్డలు లేని ఇక సావు రాదు అద్దెవాడు లేని ఇక శనయ్యా రాదు, ఆ సొన్నాయి ఇక పెళ్లి అయ్యా రాదు, శుద్ధి కట్టాలేని జారుగొట్ట రాదు, శుద్ధి లేని నాదా కథ చెప్పరాదు, మది లేని మాట మాట్లాడరాదు,
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా,
బిడ్డలు కావాలనయ్యా ఓనాదా,
నేను బిడ్డలుంటే బతుకుతాను ఓ నాదా,
నేను బిడ్డలుంటే బతుకుతాను ఓనాదా,
కాదని లేదా అని అంటే ఓ నాదా,
కాదని లేదని అంటే ఓనాదా,
నీ పాదాల కాడవాడి ఓ నాదా,
నీ పాదాల కాడవాడి ఓనాదా,
నా పాదము లేదు తీసుకుంటా ఓ నాదా.
దేవి
ప్రాణములే తీసుకుంటా ఓనాదా,
బామా ఓ సుభద్రదేవి,
నా బామరావు చిన్నదానా నా భార్య,
నా బామరావ చిన్నదానా సుభద్రదేవి,
బామరావు చిన్నదానా సుభద్రదేవి,
నువ్వు ఎంత మాటలంటివమ్మా నా భార్య,
నువ్వు ఎంత మాటలంటివమ్మా నా భార్య,
ఇక సత్తనన్న మాటలమ్మా నా భార్య,
సత్తరన్న మాటలమ్మా నా భార్య,
నీ నోటికెట్ట వచ్చనమ్మా సుభద్ర.
నీ నోటి ఎట్లా వచ్చనమ్మా సుభద్ర.
బామా సుభద్రదేవి, కొడుకు మంతరాజు కోడలు శశిరేఖ ఉన్నది గాని మన ఒక్క కొడుకు తోడా మనకొక్క బిడ్డ లేదు నాదో. ఇవాళ మనకొక్క బిడ్డ ఉంటే ఆగో సద్దుల బతుకమ్మ పండుగ వచ్చినా రాకిట్ల పౌర్ణం వచ్చినా మా ఇంట్లోకెళ్ళి గౌరమ్మ కొంట పోదామంటే బిడ్డ లేదు. నా ఒక్క కొడుకుకు చేతికి రాకీడు కడదామంటే ఒక్క అక్కన్న లేకపాయే, ఒక్క చెల్లన్న లేకపాయే. నాదా మందందరికి ఉన్నట్టు నాకొక్క బిడ్డ లేదు, బిడ్డ లేకపోతే చచ్చిపోతానంటున్నావు దేవి. చచ్చిపోయిన వాళ్ళెవరన్నా కనబడతాన్రా? ఎల్ల జరిగేటి పండగ ఈ గొల్లపల్లె గ్రామం లోపల మరి ఆ బండి వారి ఇళ్ళల్లా మరి కన్న తల్లి బండి ఓదవ్వ మరణమైపోయి ఒక్కొక్క రోజు గడిచి ఇడికి 11 రోజులు గడిచిపోతున్నాయి. నువ్వు అన్నమాట నిజమేనమ్మా. అవో బామా సుభద్రదేవి, కొడుకుల గానాల కోరికలు తీరాలే, బిడ్డల గానాలే భ్రమలు తీరాలే. అక్క పిలగన్లు ఆదికి రారు, చెల్ల పిలగన్లు చేతికి రారు, చుట్టాల పిలగన్లు సుతికత్తులు పట్టవోరని అంటారు. ఇయ్యల్లా మరి ఓదవ్వగన్నది ఒక్కగాను ఒక్క బిడ్డను, ఒక్క బిడ్డ ఉండబటికే ఆ బిడ్డ రాయమల్లవ్వా, అవ్వాను ఎక్కడ పోతివి, నువ్వు ఏ రాజ్యాన్ని పోతివా అని తల్లి పాట పాడుతుంది. ఆ తల్లి పేరు తీస్తుంది. వీడికి 11 రోజుల బట్టి ఆగో మరి కన్న బిడ్డ ఉండబడికే ఇవాళ కథ కాలక్షేపం జరిపిస్తున్నదేవా.
కన్న తల్లి ఓవంగా ఎవరితోని ఏ మాట చెప్పే, ఇద్దరు కొడుకులతోని ఏ మాట చెప్పే, ఆ బిడ్డతోని అల్లులతోని మనవలు మనవరాళ్ళతోని ఏ మాట చెప్పిపోయే. ఓ తల్లి ఓ రవ్వా, నువ్వు ఇంకా కొన్ని రోజులు బతికినా నువ్వు మంచంలో పడి ఉన్న మాకు తీరనుకున్నావు గాని ఆ పాపపు దేవుడు ఇంత పొద్దుగాలనే నిన్ను కొంట పోతాననుకోలేదు. నువ్వు ఎక్కడ వెళ్ళిపోతివమ్మా నా తల్లిరా,
ఎక్కడెళ్ళి పోతివమ్మా నా తల్లిరా,
నా తల్లిరావే ఓదవ్వా ఓదవ్వా,
నా తల్లిరావే ఓరవ్వా ఓరవ్వా,
నీది బంగారు కంపు కాదే నా తల్లిరా,
బంగారు మగమ్మ నా తల్లిరా,
ఇక బంది పూల సాయలుండే నా తల్లిరా,
నీ బంతి పూల సాయిలుండే నా తల్లిరా,
నీ సిరికాయ మాటలు కాదే ఓదవ్వా,
విడివై మాటలు కాదు ఓరవ్వా,
నీ మాటలేడ దాసినావే నా తల్లిరా,
నీ మాటలేడ దాసినావే నా తల్లిరా,
ఇక తెల్లారి పొద్దుకూకే నా తల్లిరా,
తెల్లారి పొద్దు కుకే నా తల్లిరా,
ఇరికి 11 రోజులాయే నా తల్లిరా,
11 రోజులాయే నా తల్లిరా,
ఇక నువ్వు లేని మన ఇల్లే నా తల్లిరా,
నువ్వులేని మన ఇల్లు నా తల్లిరా,
మన ఇల్లు చిన్న పోయినాదే నా తల్లిరా,
ఇల్లు పోయినాదే నా తల్లిరా,
నా నాన్నకేమి చెప్పినావే నా తల్లిరా,
నాకేమి చెప్పినావో నా తల్లిరా,
ఇక మాకేమి చెప్పినావే నా తల్లిరా,
అయ్యో నాకేమో చెప్పినావో నా తల్లిరా,
నా బిడ్డ నా బిడ్డ
నేను పోతున్న పోతున్న బిడ్డ నా బిడ్డ,
పోత ఉన్నా పోత ఉన్నా నా బిడ్డ,
నేను పోత ఉన్నా పోత ఉన్నా నా బిడ్డ,
ఇక నా బాకి తీరినాదే నా బిడ్డ,
నా బాకి నాదే నా బిడ్డ,
ఇక బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, నా కడుపు లోపల నాకు ఇద్దరు కొడుకులు నాకొక్క బిడ్డ అని నేను సంబరపడ్డ సంతోషపడ్డా, నా సంబరం సెలవాకు రెండు తంది.
బిడ్డరాయే బిడ్డ, బిడ్డరాయే బిడ్డ,
నా అల్లుడా రాజన్న, నేను వెళ్ళిపోతున్నా అల్లుడా, నాకు ఇద్దరు కొడుకులు కాదు ముగ్గురు కొడుకులు అనుకున్నా, ఇవాళ నేను వెళ్ళిపోతున్నా, నా బిడ్డ రాయవల్లవ్వా, నా కొడుక గట్టయ్యా, నా కొడుక రాజన్న, నా మనవలు మనవరాళ్ళు, నేను వెళ్ళిపోతున్నా గాని మీ బాబు బయలము కొడుకో, బాబు బయలము కొడుకా, నీ చేతులో నేను పెడతా ఉన్నా, నన్ను చూసుకున్నట్టు నాన్న చూసుకొని, నన్ను నడుచుకున్నట్టు బాబు నడుచుకొని, నేను మీకు నమ్మిపోతన్నా, కొడుకులారా మీ బాబు సత్యవేల కలుసురా కొడుక, మనుంటే బుక్కడన్నము నేను వెళ్ళిపోతన్నా, నా కోడలా పద్మవ్వ నేను వెళ్ళిపోతన్నా, నాకన్నా ముందుగాలే నా పెద్ద కోడలు దాచుకున్నా, నా కోడలా ఆగో నువ్వున్న కాడికి నేను వత్తన్ననన్నదా.
బాబు వైలము కొడుకో, బాబు వైలము కొడుకా, నీ చేతులోన నేను పెడతా ఉన్నా, నన్ను చూసుకున్నట్టు నీ నాన్న చూసుకోండి, నన్ను అరుచుకున్నట్టు నీ బాబు నడుచుకోండి, నీకు నమ్మి
మరి ఆత్మగల్లా ఓరవ్వా పెద్ద కోడలు పిల్లలు, మరి ఆత్మగల్ల కొడుకు కొడుకు సామి, ఆత్మగల్ల బిడ్డ మౌలికవ్వ, మాకు మా అవ్వలేకున్నా ఆ కొడుకు సామి ఆ కోడలు, మరి ఆత్మగల్ల మౌలికవ్వ మాకు మా అవ్వలేకున్నా మా నానమ్మ మా అమ్మ ఉన్నదాని మేము సంబరపడ్డాము, సంతోషపడ్డాము. ఆయనతో ఉన్నదొక్క తవతల పడ్డది. ఇవాళ ఆత్మగల్లా ఆ బిడ్డ మౌనికవ్వా చెట్టుకేరుతుంది గుడ్డకేరుతుంది, మాకు మా అత్త లేకున్నా మా నానన్న మాకు దూరం లే, మా నానన్న లేకబాయే, మా నాన్న మా అత్తమ్మ ఒక కాడ ఇల్లు కట్టుకున్నారా అని వల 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 ఒక్క బిడ్డ ఉండబడిక గట్ల ఎత్తాను అన్నయ్య బామా. ఆగు బామా సుభద్రదేవి, నువ్వన్న మాట నిజమేనమ్మా. కొడుకుల గానాలే, కోరికలు తీరాలి, బిడ్డల గానాలే, భ్రమలు తీరాలే. ఆగో మరి తప్పకుండా నువ్వెప్పుడు ఆ బిడ్డల కొరకు బాధపడుతున్నావో దేవి సుభద్ర, ఆగో ఇప్పుడే ఏడుగురు దాసలు ఎంబడి పెట్టుకొని తిరుపతి తీరంగ ఓనంది మానంది కాశీ గయ్య యములవాడ పుణ్యక్షేత్రాలు తిరుగు. ఏ దేవుడన్న మెచ్చి నీ కడుపు లోపల సంతాన బలమోడి గట్టి వస్తే తిరుగు ప్రయాణమై మళ్ళా ఇంటికి రా, లేకపోతే ముతములు మునిగిపోవాలి, మన గతములు వెళ్ళిపోవాలి. ఆగో అక్కడ నీ పానం పోని, ఇక్కడ నా పానం పోని. ఆగో మరి అటువంటి బిడ్డ సంతానం కొరకు అమ్మ అని భార్యకు సెలవులు పెట్టి భార్య చేత 5 కమలాల అన్నం భోంచేసినోడు కచేరి కాడికి పోయి ఆగో రాజ్యం వెళ్తా ఉన్నాడు, రాజ్యం వెళ్తా ఉన్నాడు. ఎడమనాయండి వచ్చి ఎడమనాకు దానం అన్నాడు, కుడినా బంగారం బంగారం పోసుకొని ప్రజలకు దానం అన్నాడు, దానములు ఎత్త ఉన్నాడో రామచరమరా, ధర్మాలు ఎత్త ఉన్నాడో రామచరమరా, రామ రామ సీతారామ రామచరమరా, రాజోతి వందనమే రామచరమరా, రాజోతి వందనమే రామచరమరా. శుభశీల రాజు ఎప్పటోలే దానం వేస్తాండు, ధర్మాలు వేస్తాండు, అతని సంగతి కచ్చిరికాడ ఉండని. ఆగో బిడ్డ సంతానం కొరకాయ బయలుతున్నదే సుభద్రాదేవి.